గత పద్దెనిమిది సంవత్సరాలుగా ధ్యానం చేస్తూ, ధ్యాన ప్రచారం చేస్తూ, కోవిడ్లో యుఎస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా ధ్యానం చెప్పి జూమ్ ద్వారా కొన్ని వందల మందికి ఇన్స్పిరేషన్గా నిలిచారు. అంతేకాకుండా ఆయన ఎన్నో ఆస్ట్రో ట్రావెల్ ఎక్స్పీరియన్సెస్ కూడా పొందారు. సో I welcome Sheetal గారు, గ్రాండ్ welcome sir. Next మన ముందు ఉన్నారు దేవి ప్రసాద్ గారు కెనడా నుండి. సో ప్లీజ్ అందరు గట్టిగా క్లాప్స్ కొడదాం గ్లోబల్ మాస్టర్స్కి. అండ్ ఐశ్వర్య గారు కూడా మనతో పాటు ఉన్నారు. మీ మెసేజెస్ సార్. Thank you.
పత్రీజీ గారి దగ్గర, మన ఫ్రెండ్ అనిల దగ్గర ఎప్పుడైతే ధ్యానం మొదలుపెట్టానో అప్పటి నుండి జీవితం చాలా అద్భుతంగా మారింది. సో ఈ ధ్యానాన్ని ఎలాగైనా యుఎస్లో కూడా స్ప్రెడ్ చేయాలి అన్న ఆశతో మేము కూడా అక్కడ చాలా బాగా వర్క్ చేస్తున్నాము. సో లాస్ట్ ఇయర్ మేము ఇక్కడ ఏదైతే మెగా మెడి ధ్యాన మహాచక్రాలు అవుతున్నాయో అక్కడ మినీగా ధ్యాన మహాచక్రాలు మొదలుపెట్టాము. లాస్ట్ ఇయర్ వచ్చేసి మేము సెవెన్ స్టేట్స్లో తిరిగి ఈ ఇలాంటిదే చేశాము. అలాగే ఒకటి మెగా మెడిటేషన్ సమ్మిట్ కూడా చేసుకోవడం జరిగింది ర్యాలీలో. సో ఇక్కడ నుండి ఎంతోమంది సీనియర్ మాస్టర్స్ రావడం, అక్కడ ధ్యానము వాళ్ళ సందేశం ఇవ్వడం జరిగింది చాలా అద్భుతంగా. సో ఈరోజు ఇక్కడికి వచ్చి ఈ స్టేజ్ మీద కూర్చోవడం అనేది నిజంగా అదృష్టం. ఇదంతా కూడా పత్రీజీ యొక్క ప్లానింగే. ధ్యానం అంటారు కదా, కంపల్సరీ అందరూ చేయాల్సిందే. మనకు ధ్యానం వల్లనే జ్ఞానం వస్తుంది. సో ఆ జ్ఞానం మనకుంటే మనం జీవితం ఎలా గడపాలో మనకు తెలుస్తుంది. అది ఇండియా అయినా, అమెరికా అయినా, లండన్ అయినా, ఎక్కడైనా కానీ ఆ జ్ఞానంతో ఉంటేనే మనకు వినయం అనేది వస్తుంది. మనం ఎక్కడ ఎప్పుడు ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఏం ఆలోచించాలి అనేది తెలుస్తుంది. మాస్టర్స్, ఎంత ధ్యానం చేస్తే అంత మన మీద ప్రేమ పెరుగుతుంది. ఎంత మన మీద ప్రేమ పెరిగితే మనకు అందరి పట్ల ప్రేమ పెరుగుతుంది. ఎప్పుడైతే మనం అందరి పట్ల ప్రేమ పెంచుకుంటామో అప్పుడు మనం రియలైజ్ అవుతామో మనం అందరము ఒకటే అనేసి. మనము మన కోసం, అందరిలో ఉన్న మన కోసం వర్క్ చేసుకుందాం. Thank you so much my dear friends.
Hello, అందరికీ నమస్కారం. నా పేరు దేవిప్రసాద్, నేను కెనడాలో ఉంటాను. నేను మెడిటేషన్ టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి స్టార్ట్ చేశాను. మెడిటేషన్ పైన ఎంత చెప్పినా టైం సరిపోదు, కానీ కొన్ని విషయాలు నేను మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను మెడిటేషన్ రిలేటెడ్. ఈ మధ్య మీరు న్యూస్ ఏది చూసినా మీరు వార్స్ గురించి అన్నీ వింటూనే ఉంటున్నారు. Russia Ukraine war, Syria lib war, ఇంకా వీటన్నిటికీ సొల్యూషన్ నేను చెప్తున్నా, అంటే నేను చెప్తున్నాను కాదు, స్వామి వివేకానంద ఇన్స్పిరేషన్ నాకు. ఆయన ఆల్రెడీ ప్రిడిక్ట్ చేశారు, ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్ తర్వాత వరల్డ్ దగ్గర సొల్యూషన్ ఉండదు, వాళ్ళందరూ ఇండియా వైపు చూస్తారు సొల్యూషన్కి. What is the solution for this war? Wars అనేది వస్తూనే ఉన్నాయి, వస్తూనే ఉంటాయి, అవి ఎప్పటికి ఆవవు. కానీ ఇండియా దగ్గర సొల్యూషన్ ఉంది. ఆ solution is meditation. That is what India represents. మేము కెనడాలో నుంచి కెనడా నుంచి వచ్చాము, అమెరికా నుంచి వచ్చాము. ఒక ఇండియా అంటే మల్టిపుల్ ఇమేజెస్ ఉన్నాయి, కానీ ఒక ఇమేజ్ మాత్రం అందరికీ ఉన్నది. India stands for spirituality. మన హిమాలయాస్, మన మెడిటేషన్, యోగా అంటే ఇండియా అంటారు. సో మనం అందరం చేస్తున్న మెడిటేషన్ అది అక్కడ వరకు రీచ్ అవుతుంది. అక్కడ వాళ్ళు ఫాలో అవ్వడం స్టార్ట్ చేశారు అంటే మన పవర్ ఎంత ఎక్కువ అనేది నేను అక్కడికి వెళ్ళాక రియలైజ్ అయ్యాను. ఇక్కడ మనంలో మనము అందరూ చేస్తున్నారు అంటే ఒక కామన్ థింగ్ అనిపిస్తుంది, కానీ ఆ విషయం అక్కడ కూడా వాళ్ళు మనల్ దగ్గర మనల్ని చూసి నేర్చుకుంటున్నారు అంటే మన ఇంపాక్ట్ చాలా ఎక్కువ ఉంది. మనం ఇలానే మెడిటేషన్ చేస్తూ షేర్ చేస్తూ ఎక్స్పీరియన్సెస్ ఉంటే వాళ్ళే మన దగ్గరకు వచ్చి మన సొల్యూషన్స్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. So yes, meditation is the solution for the world peace, and please continue doing meditation because it requires tremendous discipline. Discipline లేకుండా ఏమీ అచీవ్ చేయలేము. ఇంకా మెడిటేషన్ ఒక డిసిప్లిన్, మీరు మిగతా పార్ట్స్ ఆఫ్ your లైఫ్లో వచ్చేస్తుంది, ఆటోమేటిక్గా వస్తుంది. మీరు మెడిటేషన్ ఒక డిసిప్లిన్తో స్టార్ట్ చేస్తే మిగతా ఏరియాస్, మిగతా లైఫ్ స్టైల్లో కూడా డిసిప్లిన్ ఆటోమేటిక్గా వస్తుంది. So that is a starting point and that is the only way we all can live happily in this in this world. So thank you everyone for coming here and doing the meditation, and I hope you all continue continue చేస్తూనే ఉండండి మెడిటేషన్ని. Thank you everyone.
నమస్కారం అందరికీ. ఆ, నేను పెద్ద మాస్టర్ని కాదు, నేను స్టూడెంట్నే. చాలామంది ఇక్కడ ఉన్న ఉన్న వాళ్ళలాగానే నేను నేర్చుకోవడానికే వచ్చాను. ఇక్కడికి వచ్చి పొద్దున మెడిటేషన్ చేస్తుంటే ఆ, ఏదో కొత్త వరల్డ్లో ఉన్నట్టు అనిపిస్తుంది. ఈ ప్లేస్లో ప్రతి కార్నర్లో ఎనర్జీ ఉన్నట్టు అనిపిస్తుంది. There is so much to take from this place. నేను ప్యూర్లీ ఇవాళ స్టూడెంట్గానే వచ్చాను and I stay student for many coming years. నేను ఈ స్టేజ్ మీద ఓన్లీ టూ థింగ్స్ చెప్పడానికి వచ్చా. As a student, what I follow, one thing, gratitude. గురువులకి, ఆ, మనకి నేర్పించే ప్రతి వాళ్ళకి, నేను చిన్న చిన్న ఎవరైనా చిన్న పిల్లలు ఏమైనా నేర్పించినా వాళ్ళకి thank you చెప్తాను. ఒకరు కొంచెం నీళ్ళు అందించినా thank you చెప్తాను. అదొక సంతృప్తి. మనము కొ- చాలామంది మర్చిపోయారు అది చెప్పడం. అమ్మ వాళ్ళకి thank you చెప్పం, ఆ మమ్మీనే కదా అనేసి. బట్ ఇవాళ ఆ, మొన్న యాక్చువల్గా ఒక చిన్న పాప వాళ్ళ మమ్మీకి thank you చెప్తుంటే చూసి చాలా ఆనందం వేసింది. మనము అది చేస్తూ ఉండాలి. అమ్మ ఎంతైనా అమ్మ, కానీ thank you చెప్పాల్సిందే. సెకండ్ థింగ్, బుక్ రీడింగ్ అండి. ఇవాళ మార్నింగ్ ఒక చిన్న క్లాస్లో చెప్తుండే, బుక్ రీడింగ్ చేయండి. పత్రి సార్ కూడా చాలా ఎంకరేజ్ చేశారు and it is one of the best things one can do. చాలా జ్ఞానం ఉంది బుక్స్లో. నేను ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేశాను, అబద్ధం చెప్పను. ఆ, ఈ ఇద్దరు మాస్టర్స్ వల్లనే నేను మెడిటేషన్ అండ్ బుక్ రీడింగ్కి ఇంట్రడ్యూస్ అయ్యా.
Book reading and showing gratitude is one of the best things anybody can take. దానికి మెడిటేషన్కి సంబంధం ఉంది, లేదు కూడా. మెడిటేషన్ చేయడానికి ఇవి రెండు చాలా అవసరం, ఒక మనిషిగా ఉండడానికి కూడా చాలా అవసరం. So please please read as many books as possible and be grateful for what you get in your life. Thank you so much for giving this opportunity అని.
Thank you so much. That is so inspiring. And మీరు వచ్చి మీ చిన్న చిన్న మెసేజెస్ మాకు ఇచ్చిన చాలా చాలా డీప్ మెసేజ్ ఇచ్చారు. Thank you, thank you so much. సత్కరించుకుందాం madam వాళ్ళందరినీ కూడా. Music please. Thank you.